నమస్తే రైతులందరికీ నమస్కారము. నేనండి మీ HMR. చాలామంది రైతులు చాలా కామెంట్స్ అనేవి పెడుతున్నారు, బ్రో ఒకటి బడ్జెట్లో మంచి బ్రాండెడ్ గల బ్యాటరీ స్ప్రే గురించి ఒకటి చెప్పండి అని. అందుకోసమే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. ఒక 3 సంవత్సరాల క్రితము మన ఛానల్లో బడ్జెట్లో మంచి బ్రాండెడ్ గల హోండా పెట్రోల్ స్ప్రే గురించి నేను దాని గురించి రివ్యూ అనేది నేను చేశానండి. దానికి మంచి రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నేను వాటిని ఉపయోగించి మంచి రిజల్ట్ వచ్చాకే మన ఛానల్లో నేను వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తున్నానండి. అయితే మార్కెట్లో చూసుకున్నప్పటికీ ఈ లక్ష్మి ఈ బ్రాండ్ అనేది మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్నింగ్ అనేది అవుతుంది. అయితే నేను సేమ్ ఇదే బ్రాండ్ని ఒక 5 సంవత్సరాలుగా ఉపయోగిస్తున్నానండి. అయితే అందులో ఇంతవరకు ఈ బ్యాటరీ సమస్యలు కావచ్చు, ఇతర రకాల సమస్యలు అనేటివి ఇంతవరకు ఏమి కూడా రాలేదండి. అయితే అది కొంచెము ఓల్డ్ అవ్వడం వలన నేను దాన్ని సపరేట్గా ఇవి హెర్బిసైడ్స్ స్ప్రే చేయడానికి నేను దాన్ని సపరేట్గా వాడుతున్నాను. మళ్ళీ ఒకటి కొత్తది నేను నిన్ననే తీసుకొచ్చుకోవడం జరిగింది. అయితే అప్పటి దానికున్న ఇప్పటి దానికి కొంచెము ఈ టెక్నాలజీలో మార్పు అనేది వచ్చింది. మరి దీని యొక్క వాటర్ కెపాసిటీ ఎంత, దీని యొక్క ప్రైస్ ఎంత అనేది మొత్తం కూడా ఫుల్ రివ్యూ అనేది మన ఛానల్లో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ అనేటివి చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మనం కనుక బాక్స్ని ఓపెన్ చేసినట్లయితే బ్యాటరీ sprayer అనేది ఇలా ఉంటుంది. దీని యొక్క వాటర్ కెపాసిటీ వచ్చేసి 16 లీటర్లు. దీని యొక్క బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 12 వాట్స్ అండి. ఇందులో హై క్వాలిటీ మోటార్ అనేది ఇందులో ఉంటుంది. ఇది ఒక నిమిషానికి 2.6 లీటర్లను బయటికి సప్లై అనేది ఇది చేస్తుంది. ఇందులో 5 నాజిల్స్ అనేటి ఇందులో ఇస్తున్నారు. బ్రాండెడ్ ఛార్జర్ కూడా ఇందులో ఉంటుంది. ఈ బ్యాటరీ అనేది 3 గంటల్లోనే ఛార్జ్ అవుతుంది. ఈ బ్యాటరీ ఒకసారి కనుక ఫుల్ అయినట్లయితే 30 ట్యాంకుల వరకు మనము స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో నాణ్యత గల గన్ను అనేది ఇందులో ఉంటుంది. ఈ గన్నుని మనము అడ్జస్ట్ అనేది మనం చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాటరీ ఇండికేటర్స్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. దీన్ని మనము సింపుల్గా ఆపరేట్ అనేది మనం చేసుకోవచ్చండి. అయితే ఈ లక్ష్మి వచ్చేసి నాకు 3650 రూపాయలకు మా ఏరియాలో ఇచ్చారు. అయితే ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉంటుందండి. అది వచ్చేసి 2800కు, 3000కు, 3200కు ఇలా కూడా ఇస్తూ ఉంటారు. కానీ అది మాత్రము మీరు తీసుకోవద్దు, మంచి బ్రాండెడ్ తీసుకోండి. ఒక రూపాయి ఎక్కువగా అయినా కూడా మీరు బ్రాండెడ్ తీసుకున్నట్లయితే మీకు 5 నుండి 10 సంవత్సరాల వరకు లైఫ్ టైం అనేది ఉంటుందండి.
ఇంకా మనము దీని గురించి కనుక చూసుకున్నట్లయితే 8.5 mm గల వాటర్ పైప్ కూడా వస్తుందండి. దీన్ని మనము సింపుల్గా రిపేర్ అనేది మనం చేసుకోవచ్చు. అంటే షాప్కి వెళ్ళకుండా మనం ఇంటి వద్దనే రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ నట్లను మనం కనుక ఇప్పినట్లయితే ఇందులో బ్యాటరీ, మోటార్ అన్నీ ఉంటాయండి. మనమే ఇంటి వద్దనే సింపుల్గా మనము రిపేర్ అనేది మనం చేసుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు తెలిసి మీకు ఇందులో ఎలాంటి ప్రాబ్లం అనేది రాదండి.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. hmr Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.